హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి నేనైతే ఇక్కడ కొద్దిగా ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. ఆనియన్స్ని మనం సన్నగా తరుక్కోవాలి అంటే చాకులో తరుక్కున్నామనుకోండి మనకు అంత సన్నగా రావు కదండి. చాకుతోటి కాకుండా ఈ విధంగా మనం పీలర్ తోటి కట్ చేసుకున్నామనుకోండి మనకి సన్నగా చాలా బాగొస్తాయి. ఫస్ట్గా ఆనియన్స్కి పొట్టంతా తీసేసుకొని ఒక్కసారి నీట్గా వాష్ చేసేసుకొని మనం క్యారెట్, బీట్రూట్, పొటాటోస్కి పొట్టు పీల్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ పీలర్ని తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ని మనకి ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోవాలన్నమాట. మనకి మసురు బజ్జీ చేసుకోవటానికి ఏవైనా పల్లాలు చేసుకునేటప్పుడు ఈ విధంగా సన్న సన్నగా తరిగి తీసుకున్నాం అనుకోండి మనకి చాలా బాగుంటుంది కదండి. ఈ విధంగా మనం సన్నగా తరుక్కోవాలి అనుకోండి చాకు తోటి అస్సలు కాదనమాట. ఇలా పీలర్ తోటి కట్ చేసుకున్నాం అనుకోండి సన్నగానే వస్తాయి, తొందరగా కూడా కట్ చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే రెండు ఆనియన్స్ని ఈ విధంగా తరిగి తీసుకున్నానండి. ఆనియన్ ముక్కలు అయితే చూడండి మనకి ఎంత సన్న సన్నగా చాలా బాగా వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి పొటాటో స్లైసెస్ని కట్ చేసుకునే కటర్ ఉంటుంది కదండి, ఈ కటర్లో మనం ఆనియన్స్ని రౌండ్ షేప్లో కావాలంటే రౌండ్ షేప్లో అయినా తరుక్కోవచ్చు, లేదు అంటే మనం చిన్న చిన్న ముక్కల కింద అయినా కూడా తరిగేసుకోవచ్చు అనమాట. మనం బిర్యానీలు కానీ చేసుకుంటూ ఉన్నప్పుడు బిర్యానీలో కానివ్వండి, పెరుగు పచ్చడిలో కానివ్వండి ఎక్కువ ఆనియన్స్ని అయితే యూస్ చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం నిమిషాల్లోనే ఎన్ని కేజీల ఆనియన్స్ అయినా కూడా చాలా ఈజీగా తరిగేసుకోవచ్చు. రౌండ్ షేప్లో కావాలి అంటే ఈ విధంగా రౌండ్ షేప్లో అయినా తరుక్కోవచ్చు, లేదు అంటే ఆనియన్ని సగానికి కట్ చేసుకొని మనం చిన్న చిన్న ముక్కల కింద అలాగైనా కూడా తరిగేసుకోవచ్చు. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, మనకు ఆనియన్స్ అయితే సన్న సన్నగా ఎంత చక్కగా వచ్చాయో చూడండి. మనము ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు మనం ఈ విధంగా తరిగేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగా వస్తాయన్నమాట. మనము బిర్యానీ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆనియన్స్ని ఎక్కువగా తరుక్కుంటూ ఉంటాం కదండి, బిర్యానీకైనా పెరుగు పచ్చడికైనా ఆనియన్ పకోడాకైనా అలా ఏది చేసుకోవాలన్నా కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా తక్కువ టైంలోని ఎన్ని కేజీల ఆనియన్స్ అయినా కూడా చక్కగా తరిగేసుకోవచ్చు. సన్నగా కావాలంటే సన్నగా, మనకు కొంచెం లావుగా కావాలంటే లావుగా, ఎలా కావాలంటే అలా చాలా చక్కగా తరిగేసుకోవచ్చండి. ఈ ఆనియన్ tips కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే పెట్టేసుకొని కొద్దిగా ఆయిలు, చిటికెడంత సాల్ట్ వేసేసుకొని వాటర్ అయితే బాగా మరిగించుకోవాలి.
వాటర్ ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు ఒక గ్లాస్ నిండా దోశ పిండి అయితే తీసుకున్నానండి. మీ దగ్గర దోశ పిండి లేదు అనుకోండి, ఇడ్లీ పిండి అయినా కూడా తీసుకోవచ్చు. వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడే మనం దోశ పిండి అయితే వేసుకోవాలి. వేసేసుకొని ఏదైనా స్పూన్ తోటి ఈ విధంగా కలుపుతూ ఉన్నామనుకోండి, మనకి రెండే రెండు నిమిషాల్లో బాగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే తీసుకున్నానండి.
ఇది
అది మనము కొద్ది కొద్దిగా గోధుమ పిండిని వేసి చపాతీ పిండిని కలుపుకున్నట్టు అంత గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకోవాలి.
చకుంటూ
ఇలాగా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని అంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇందులో
నేను గోధుమ పిండి మిక్స్ చేసుకున్నాను కదండి, మీరు కావాలంటే బియ్యం పిండి అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. గోధుమ పిండి బియ్యం పిండి రెండు మిక్స్ వద్దులే అని అనుకునే వాళ్ళు ఓన్లీ బియ్యం పిండినే వేసేసుకుని అయినా మిక్స్ చేసుకోవచ్చు. కొంచెం వేడి చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని ఈ విధంగా కోన్ షేప్లోకి చేసుకొని మురుకుల గొట్టం తీసేసుకొని మురుకుల గొట్టంకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని నేను సన్న హోల్స్ ఉన్న ప్లేట్ని అయితే పెట్టుకున్నానండి.
మురుకులకు
గొట్టంకి తగినంత పిండిని అయితే పెట్టేసుకొని ఈ మిషన్ని సెట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఒత్తు షావుగాని మనం డైరెక్ట్గా ప్లేట్లకి ఒత్తేసుకోవచ్చు అనమాట. ఇలాగే ఒత్తేసుకుని అయినా కూడా మనము సర్వ్ చేసుకొని వేడివేడిగా తిన్నా కూడా బాగుంటుంది. కొంతమంది అయితే స్టీమ్ చేస్తూ ఉంటారు కదండి, అలా స్టీమ్ చేసుకొని అయినా కూడా మనము సర్వ్ చేసుకోవచ్చు.
ఇలా
ఒత్తుకున్న తర్వాత పైన మనము కొంచెం కొబ్బరి పొడి అలాగే బెల్లం పొడి నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి తురుము, బెల్లం పొడి, నెయ్యి ఇవి మూడు వేసుకొని తిన్నామనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ద
దీనికి ఇంకా కావాలి అంటే మీరు పుట్నాల పొడి వేసుకున్నారనుకోండి మరింత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇన్స్టెంట్ ఒత్తి సాగిని ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మనము బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు ఏమైనా వంట చేసుకోవాలన్నా లేదు అంటే చిన్నపిల్లలతో పడుకోబెట్టినప్పుడైనా ఇలాంటి బ్యాంగిల్స్ వేసుకున్నాం అనుకోండి అవి సౌండ్ వస్తూ ఉంటాయి. అలాగే వంట చేస్తూ ఉన్నప్పుడు ఆ వేడికి బ్యాంగిల్స్ కూడా వేడి కావడము, ఏమైనా పిండిలు కలుపుకుంటూ ఉన్నప్పుడు కానీ వంటలు చేసుకుంటూ ఉన్నప్పుడు బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి.
ఏమైనా
అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి బ్యాండ్ ఏదైనా పెద్ద బ్యాండ్ని తీసేసుకొని ఈ విధంగా చేతికి వేసేసుకొని మనం తర్వాత వంట చేయడం కానివ్వండి, పిల్లలతో పడుకోబెట్టినప్పుడైనా సౌండ్ రాదు, వంట చేసినప్పుడు బ్యాంగిల్స్ దగ్గరకు రావు, హీట్ కాకుండా పిండిలు కలుపుకుంటున్నప్పుడైనా మనకు చాలా వరకు కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఎన్ని బ్యాంగిల్స్ వేసుకున్నా కూడా ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాగ మనము నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకోవాలి, మళ్ళీ మనము డ్రెస్ మ్యాచింగ్ నెయిల్ పాలిష్ వేసుకోవాలి, మనకి ఎమర్జెన్సీకి నెయిల్ రిమూవర్ లేదు అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం ముందే నెయిల్ పాలిష్ పెట్టుకొని ఉంటాం కదండి, దాని మీదనే మరొకసారి నెయిల్ పాలిష్ పెట్టేసుకొని కొద్దిగా కాటన్ని తీసేసుకొని ఇలాగా మనము రిమూవ్ చేసుకోవాలన్నమాట. నెయిల్ పాలిష్ పెట్టుకున్న వెంటనే ఇలాగ రిమూవ్ చేసామనుకోండి, నీట్గా రిమూవ్ అయిపోతుంది. ఎమర్జెన్సీకి నెయిల్ రిమూవర్ లేదు అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. వచ్చేసి మనం ఏవైనా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఏవైనా వడలు కానివ్వండి, బజ్జీలు కానివ్వండి, ఆయిల్లో వేసుకొని మనం ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ మీద పడుతుందనేసి మనం భయపడుతూ ఉంటాం కదండి. ఎవరైనా కొత్తగా వంటలు చేస్తూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఏదైనా ప్లాస్టిక్ బాటిల్ ఒకటైతే తీసేసుకొని ఆ బాటిల్కి పై భాగం కట్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం గరిటెకి పెట్టేసుకొని ఈ బాటిల్ లోపలికి చేతిని ఈ విధంగా పెట్టేసుకొని మనము గరిటెతో ఏవైనా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకున్నా కూడా మనకు ఆయిల్ మీద పడుతుంది అనే భయం లేకుండా చాలా చక్కగా చేసుకోవచ్చు. ఈ గరిటెకి పెట్టుకున్నాం కదండి బాటిల్, అది వచ్చేసి మీ దగ్గర పెద్ద సైజులో ఉన్న బాటిల్ ఉన్నిందనుకోండి, మన చేయి మొత్తము కూడా ఆ బాటిల్లో పడుతుంది. అప్పుడు మనకి ఆయిల్ అనేది చేతికి ఎగరకుండా ఉంటుందన్నమాట. నా దగ్గర అయితే చిన్న బాటిల్ ఉందండి, దీన్ని అయితే నేను చూపించాను. మీ దగ్గర పెద్ద సైజులో ఉన్న బాటిల్ ఉంటే అదైనా తీసుకోవచ్చు. ఇలాగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయిల్ పాలిష్ అండి. నేనైతే ఇక్కడ రెండు నెయిల్ పాలిష్లు అయితే తీసుకున్నానండి. సిల్వర్ కలర్ ఒకటి, మెరూన్ కలర్ ఒకటి అనమాట. ఫస్ట్గా నెయిల్ పాలిష్ని మన వేలకి ఈ విధంగా పెట్టేసుకొని నేనైతే అగరబత్తి పుల్ల అయితే తీసుకున్నానండి. అదైతే సన్నగా ఉంటుంది అనేసి ఇలాగా అగరబత్తి పుల్లతోటి ఆపోజిట్ కలరు నేనైతే సిల్వర్ కలర్ అయితే తీసుకున్నానండి. ఈ సిల్వర్ కలర్లో డిప్ చేసుకుంటూ చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టుకుంటూ రావాలన్నమాట. ఇలాగ డాట్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే నెక్స్ట్ సేఫ్టీ పిన్నితోటి డిజైన్ పెట్టుకున్నాను చూడండి, ఆ విధంగా డిజైన్స్ అయినా కూడా పెట్టుకోవచ్చు. నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత అది మనకి తొందరగా డ్రై అయిపోవాలి అని అంటే ఏదైనా ఒక బౌల్లోకి నార్మల్ వాటర్ పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు మనము నెయిల్ పాలిష్ వేసుకున్న నెయిల్స్ ఆ వాటర్లో డిప్ చేసుకున్నాం అనుకోండి, తొందరగా డ్రై అయిపోతుంది. నేనైతే ఒక వేలుకి డాట్స్ అయితే పెట్టుకున్నాను, మరొక వేలుకి వచ్చేసి సేఫ్టీ పిన్ తోటి ఈ విధంగా డిజైన్ అయితే పెట్టుకున్నాను. నేనైతే ఈ విధంగా సింపుల్గా పెట్టి చూపించానండి. కొంచెం డిజైన్స్ మంచిగా వేసే వాళ్ళైతే ఇంకా చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. ఈ నెయిల్ కలర్స్ వచ్చేసి మనం ఆపోజిట్ కలర్స్ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈజీ పద్ధతిలో పువ్వొత్తుల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూపించబోతున్నాను. ఫస్ట్గా దూదిని ఈ విధంగా మనం క్లీన్ చేసి పెట్టుకోవాలండి. అందులో గింజలు కానివ్వండి, నలకలు కానివ్వండి ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి.
తరువాత మనం ఏ సైజులో అయితే పువ్వొత్తుల్ని తయారు చేసుకుంటున్నామో ఆ సైజుకు సరిపడా దూదిని ఈ విధంగా పెట్టేసుకున్నామనుకోండి, మనము ఒత్తుల్ని తొందరగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క దూది ఉండని తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిల్లులు బౌల్ అయితే తీసేసుకొని ఆ హోల్స్లోకి ఒక్కొక్క దూదిని పెట్టేసుకొని మన వేళ్ళతోటి ఈ పాలని డిప్ చేసుకుంటూ ఒకటి రెండు సార్లుగా మనం రోల్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఒత్తి అయితే చక్కగా వస్తుంది. నేనైతే ఇక్కడ పచ్చి పాలని తీసుకున్నానండి. పాలని అప్లై చేసుకుంటూ మనం ఒత్తుల్ని రెడీ చేసుకున్నాం అనుకోండి, ఒత్తులు బాగా స్టిఫ్గా గట్టిగా చాలా బాగా వస్తాయన్నమాట. ఒత్తులన్నింటినీ కూడా తయారు చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి పువ్వొత్తులు అయితే ఎంత చక్కగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఎంత తక్కువ టైంలోనే ఇన్ని ఒత్తులను అయితే తయారు చేసేసుకున్నాను. ఇదే విధంగా మనకి పసుపు ఒత్తులు కావాలంటే పసుపు ఒత్తులు, కుంకుమ ఒత్తులు కావాలంటే కుంకుమ ఒత్తులు చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ ఒత్తుల్ని మనము నిలబెట్టినప్పుడు నిల్చున్నాయనుకోండి, అప్పుడు మనకి ఒత్తులు పర్ఫెక్ట్గా వచ్చాయి అని అర్థం అనమాట. మనం పచ్చి పాలని అప్లై చేసుకుంటూ ఒత్తులు చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా బాగా స్టిప్గా వచ్చాయండి. ఇలాగా ఒత్తులన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత ఒక ఐదు పది నిమిషాల పాటు ఆ పాల తడి అనేది ఫుల్గా డ్రై అయిపోయిన తర్వాతనే మనం డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకోవాలి. అలాగే పెట్టేసామనుకోండి బూజు పట్టేస్తాయండి. ఫుల్ డ్రై అయిన తర్వాతనే ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, అప్పటికప్పుడు దీపారాధన చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
సింక్ అండి ఫ్రెండ్స్.
సింక్లో మనము నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ సింక్లో నుండి మనకి నైట్ పూట చిన్న చిన్న బొద్దింక పిల్లలు అయితే వస్తూ ఉంటాయి కదండి. అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఏవైనా పౌడర్స్ ఉంటాయి కదండి, ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్స్ కానివ్వండి, లేదంటే నార్మల్గా మనం యూస్ చేస్తూ ఉన్న పౌడర్స్ అయినా ఈ విధంగా సింక్లో కొద్దిగా పౌడర్ని వేసేసుకొని కొంచెంగా పసుపునైతే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా పౌడరు పసుపు వేసేసుకొని మనం నైట్ పూట ఇలాగే వదిలేసేయాలండి. ఇలా మనము వేసుకోవడం వల్ల చిన్న చిన్న బొద్దింక పిల్లలు కానివ్వండి, సింక్లో నుండి ఓ రకంగా మనకి బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదండి. మనం డైలీ పాత్రలంతా క్లీన్ చేస్తూ ఉంటాము, నాన్ వెజ్లంతా కూడా మనం క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. అలాగా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా, బొద్దింక పిల్లలు రాకుండా మనకి చాలా వరకు నీట్గా అయితే ఉంటుంది. ఇదే విధంగా మరొక టిప్ కూడా చేసుకోవచ్చండి. ఏం లేదండి, ఒక బౌల్ నిండా హాట్ వాటర్ బాగా మరిగించేసుకొని వేస్ట్వి ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, మనం వాడుకోవటానికి తెచ్చుకున్న ట్యాబ్లెట్స్ ఎక్స్పైర్ అయిపోయినవి ఏవైనా ఉన్నాయనుకోండి, ఆ ట్యాబ్లెట్స్ని మనం పౌడర్ లాగా దంచేసుకొని మరుగుతున్న వాటర్లోకి ఈ పౌడర్ మిక్స్ చేసుకొని మనం నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని సింక్లోకి పోసేసి అలాగే నైట్ మొత్తం వదిలేయాలన్నమాట.
కొని సి.
అలా చేసామనుకోండి మనకి బొద్దింక పిల్లలు రావు. అలాగే ఏమైనా ఆయిల్ అలా ఉండిపోయి ఫుల్ డస్ట్ కట్టుకుపోయింది అనుకోండి, అది కూడా నీట్గా కరిగిపోతుంది. బ్యాడ్ స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ tips అయితే చాలా బాగా వర్క్ అవుతాయి.